బీటెక్ చదువుతున్న షేక్ ఆస్మా, అమృత, రమ్యశ్రీ విద్యార్థినులకు లెనోవో ల్యాప్టాప్లను అందజేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. చదువుకుంటున్న వారిని ప్రోత్సహించి తమకు ల్యాప్టాప్లు అందజేసినందుకు ఎమ్మెల్యే కొలికపూడికి ధన్యవాదాలు తెలియజేసిన బీటెక్ స్టూడెంట్స్. కొంతమంది నిరుపేదలు తమ సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే ముందు విన్నవించుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఇల్లు కట్టడం కోసం మీ పేరు మీద లోన్ తీసుకొచ్చారని, నెల రోజుల్లో మీ ఇళ్లను ఇప్పించి సమస్యలను పరిష్కరిస్తానని బాధితులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కొలికపూడి. ఇట్లు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కార్యాలయం.
ఎక్కడ? ఎన్ని ఎకరాలు?
ఒకటేమో మూడు ఎకరాలు, ఒకటేమో ఐదు ఎకరాలు. అదే సార్, అది.
సంవత్సరానికి ఎంత వస్తాయి పొలం మీద?
Okay sir. Okay sir.
Super super గారు గారు పొద్దున్నే ఫోన్ చేసి చెప్పారు నా కొడుకు.
Okay sir.
బయలుదేరి ముందు వచ్చారా? మరి నాకు చెప్పలేదు. ఇప్పుడు ఒకసారి రండి అమ్మా.
Okay sir.
Okay.
ముగ్గురు ఒకసారి నుంచురా. Okay sir.
అవి ఎవరికైతే కేటాయించారో ఆ ఒరిజినల్ లబ్ధిదారు లిస్ట్ మొత్తం తీసి అవి రిపేర్లు చేసి మీకు మీకు ఇస్తారు. ఆ? ఒక నెల రోజులు ఓపిక పట్టండి.
అంతేకాదు.
మీకు ఇల్లు ఇవ్వకపోయినా మీ- మీ పేరు మీద మీ పేరు మీద పాత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి లోన్ తీసుకొచ్చాడు బ్యాంకు నుంచి. ఆ? నేను మీకు ఇప్పిస్తాను.
ఉమ్.